దాడులు చేయడం స్ట్రైక్స్ చేయడం జరిగింది వారి ఉగ్రవాద శిబిరాలని ధ్వంసం చేయడం జరిగింది దానికి కంటిన్యూటీగా యాక్షన్ పాకిస్తాన్ కూడా మనకి కాల్పు జరపడం సరిహద్దుల్లో ముఖ్యంగా ఐదు రాష్ట్రాల్లో చాలా తీవ్ర చాలా ఉద్విగ్గతూడిన పరిస్థితులు ఆ క్రమంలో మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మురళీ నాయక్ కూడా అగ్నివీర్గా రెండు సంవత్సరాలు ఇరవై రెండులో ఉన్న వ్యక్తి తల్లిదండ్రులతో మాట్లాడుతూ ఉంటే ఒకటే చెప్పాను నేను దేశం కోసమే పుట్టాను దేశం కోసమే చనిపోతాను అనేది పదే పదే చెప్తా ఉన్నాడు ఎందుకు ఆయన మనకు ఉద్యోగాలు రైల్వే ఉద్యోగం నుంచి రైల్వే ఉద్యోగానికి పోలేదు కేవలం దేశం కోసం పనిచేస్తాను సైన్ నేను దేశం కోసం చచ్చిపోతాను అన్న ఉన్న వ్యక్తి కానీ దురదృష్టవశాత చాలా చిన్న వయసులో ఇరవై మూడేళ్ళ వయసు తన ప్రాణాలని కోల్పోవాల్సి వచ్చింది పదే పదే మన కూడా ఏం చెప్పారంటే నిజంగా ఉగ్రవాదుల తోటాలు కాని సరిహద్దులు యుద్ధాలు కనుక జరిగితే దాని పర్యావసాలను మొత్తం సమస్త బాల కనిపిస్తూనే ఉంటాయి దాని ఎక్కువ అవుతూనే ఉంటాయి దానికి ఒక బలమైన ఉదాహరణ మురళీ నాయక్ గారి మరణం చాలా చాలా బాధ కలిగించింది ఇరవై మూడేళ్ళ చిన్న వయసు మన ఎవరు భారతదేశంలో ఎవరు యుద్ధం కావాలని కోరుకోలేదు ఎప్పుడు మన పరాయ దేశాల మీద యుద్ధం దా చేయలేదు మనల్ని సంరక్షించుకోవడంలో మనం యుద్ధం చేయని పరిస్థితులు చేయని తప్పక పరిస్థితులు ఇలాంటి పరిస్థితుల్లో దీనికి మొదటిది కారణం పాకిస్తాన్ పాకిస్తాన్ జనరల్ ఆర్మీ జనరల్ కూర్చోబెట్టి రెచ్చగొట్టి ఒక వారం ముందు ఏప్రిల్ ఇరవై ఒక వారం ముందు రెచ్చగొట్టి ఉగ్రవాదుల్ని ప్రేరేపించి అమాయకులైన మనుషుల్ని చంపించేసి దానికి ఇప్పుడు నలభై ఏడులో లో వాళ్ళు విడిపోయారు వాళ్ళకి దాహం తీర్ల నాలుగు యుద్ధాలు చేశారు నిన్ను కూడా చూసాం సీజ్ ఫైర్ అన్న తర్వాత కూడా సీజ్ ఫైర్ చేసిన ప్రభుత్వం ఒక బెనానా రిపబ్లిక్ దానికి ఎవరు మాస్టర్స్ పాకిస్తాన్ వాళ్ళు చేసే అరాచకాలు వాళ్ళు చేసే మనకి స్పాన్సర్ టెర్రరిజం ఇండియాకు ఒక ఇబ్బందిగా తయారైంది ఇది మన బాంబే ముంబై దాడులు కావచ్చు కశ్మీర్ లో ఎత్ని క్లెన్సింగ్ కావచ్చు కోయంబత్ దాడులు కావచ్చు పేలుళ్ళు కావచ్చు జామా మస్జిద్ పేలుళ్ళు కావచ్చు గతంలో జరిగిన మనకి గోకుల్ చాట్ పేరుళ్ళు కావచ్చు లుంబిని పార్క్ పేరుళ్ళు కావచ్చు ఇవన్నీ కూడా ఎక్కడో చోట దీనికి ఒక ముగింపు పలకాలి దీనికి ఒక బలమైన పాఠ గుణపాఠం చెప్పాలనేది నరేంద్ర మోదీ గారి అందరికీ ప్రజలందరూ కోరుకున్నారు ఆయన దీనికి ఇప్పుడే సోదరులు గౌరవ మంత్రి ఎడ్యుకేషన్ మినిస్టర్ వారు అనౌన్స్ చేశారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి తరఫున అలాగే నా నరేంద్ర మోదీ గారి తరఫున ఇక్కడికి మంత్రివర్గం అందరూ ఉన్నాం ఇక్కడ కూర్చొని మేము కూర్చొని ఇందాక గౌరవ ముఖ్యమంత్రి గారి సృజనల మేరకు ఇందాక సోదరులు మన లోకేష్ గారు చెప్పినట్టుగా దాదాపు యాభై లక్షలు ఎక్స్ప్రేషన్ ప్రకటిస్తూ ఉన్నారు అలాగే ఒక ఐదు ఎకరాల పొలం అని కూడా తెలియజేశారు అలాగే మూడు వందల లెక్క గజాలు ఇంటి స్థలం అని కూడా అనౌన్స్ చేశారు అలాగే ప్రభుత్వంలో వాళ్ళకి ఎవరికైనా సరే వాళ్ళ నాన్నగారికి కానీ ఎవరికి కానీ ప్రభుత్వ ఉద్యోగం కూడా ఖచ్చితంగా ఇవ్వాలనేది క్యాబినెట్లో ముందుబెట్టి పెట్టి నిర్ణయం తీసుకుంటాం